ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ప్రకృతియే సమస్త కార్యములను నెరవేర్చుననియు ఆత్మ అకర్త అనియు తెలుపుచున్నారు. 30వ శ్లోకం. ప్రకృత్యేవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానమకర్తారం స పశ్యతి. ఎవడు కర్మములను ప్రకృతి చేతనే సర్వవిధములా చేయబడుచున్నట్లు అట్లే ఆత్మను కర్త కాని వానిగా చూచుచున్నాడో తెలుసుకొనుచున్నాడో అతడే నిజముగా చూచువాడగును. వ్యాఖ్య: లోకములో సర్వత్ర సమస్త కర్మములను ప్రకృతియే జరుపుచున్నది. ఆత్మ తటస్థుడుగా సాక్షిభూతుడుగా నున్నాడు. వాస్తవముగా అతడు కర్త కానేరడు. అతని సాన్నిధ్యము మహిమచే ప్రకృతియే క్రియలన్నిటినీ సర్వవిధములా నెరవేర్చుచున్నది. ఈ సత్యము నెరుంగువాడే వాస్తవ దృష్టి కలవాడు. అతడే నిజముగా చూచువాడు. తక్కిన వారు నేత్రములున్నను సత్యమును గాంచజాలని వారని అర్థము. ప్రపంచమున చాలామంది కర్తృత్వాదులను ఆత్మయందే ఆరోపించి నేను చేయుచున్నాను, నేను దుఃఖించుచున్నాను ఇత్యాది వాక్యములను పలుకుచున్నారు. వారు యథార్థమును చూచువారు కాదు. నేత్రములు కలిగియున్నను వారు సత్యమును కాంచజాలని వారు. కావున ఇట్టి జ్ఞాననేత్రమును సంపాదించుకొనవలెను. లేకున్న వారు భగవదృష్టి యందు నేత్రవిహీనులే అగుదురు. వారు అంధకారమునందు అవిద్యయందు జీవించువారే అగుదురు. ప్రశ్న: ప్రపంచంలో సమస్త కర్మలు దేనిచే చేయబడుచున్నవి? ఉత్తరము: ప్రకృతిచే. ప్రశ్న: మరి ఆత్మ ఏమి చేయుచున్నది? ఉత్తరము: అది ఏమియూ చేయుటలేదు. అది అకర్త. దాని సాన్నిధ్యము చేతనే ప్రకృతి సమస్తమును జరుపుచున్నది. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం. ప్రశ్న: ఈ ప్రపంచమున యథార్థముగా నేత్రములు కలవాడెవడు? ఉత్తరము: ప్రకృతి చేతనే సమస్త కార్యములు చేయబడుచున్నవని, ఆత్మ అకర్త అని జ్ఞానము కలవాడే ప్రపంచమున వాస్తవముగా నేత్రములు కలవాడు.
తక్కిన వారు నేత్రములనను లేనివారే అగుదురు. జ్ఞాన నేత్ర విహీనులని భావము. జీవుడు బ్రహ్మమును ఎప్పుడు పొందగలడో చెప్పుచున్నారు. 31వ శ్లోకం. యథాభూత పృథగ్భావమేకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. ఎప్పుడు వేరువేరుగానున్న ఈ భూత ప్రపంచమంతను ఒక్కదానియందు పరమాత్మయందు ఉన్నదానినిగను మరియు దాని నుండియే విస్తరించుచున్న దానినిగను వీక్షించునో అప్పుడు మనుజుడు బ్రహ్మమును పొందుచున్నాడు, లేక బ్రహ్మముగానే అగుచున్నాడు. వ్యాఖ్య: అనేక ప్రాణికోట్లతో కూడి వేరువేరుగా కనిపించు ఈ జగత్తు వాస్తవముగా ఒకే స్వరూపమై ఉన్నది. ఒకే పరమాత్మ యందు ఇది వేరువేరుగా కల్పింపబడినది. కావున ఈ వేర్వేరు రూపములు సత్యములు కావు అని అవి దేని యందు కల్పింపబడినవో అట్టి ఆత్మయే సత్యమైనది. ఈ రహస్యమును ఎప్పుడు ఎరుంగునో అప్పుడు మనుజుడు బ్రహ్మమునే పొందుచున్నాడు, లేక బ్రహ్మముగానే అగుచున్నాడు. అనుపశ్యతి, పశ్యతి అని చెప్పక అనుపశ్యతి అని చెప్పుట వలన అట్టి ఏకత్వమును నువ్వు మాటి మాటికి అభ్యాసము ద్వారా లెస్సగా చూడవలెనని భావమును. బ్రహ్మ సంపద్యతే తదా, మనుజుడు మోక్షమును ఎప్పుడు పొందగలడో ఈ సుముహూర్తము ఇచ్చట తెలియజేయబడినది. అది ఒకానొక నిర్దిష్ట సమయము కాదు. ఏ ముహూర్తమునందు అతడు భిన్న భిన్న రూపములతో కూడిన ఈ జగత్తును ఏకమగు పరమాత్మయందు కల్పింపబడియున్న దానినిగను దాని నుండి ఏ విస్తరించిన దానిగను తెలుసుకొనునో ఆ సుముహూర్తమందే అతడు అట్టి బ్రహ్మజ్ఞానముచే బ్రహ్మమునే పొందుచున్నాడు. బ్రహ్మము అందు లయమై బ్రహ్మరూపుడుగానే శేషించుచున్నాడు. అది ఏ మోక్షము. దీనిని బట్టి ఈ ప్రపంచమున అనేకత్వమును చూచుట బంధలక్షణమనియు ఏకత్వమును చూచుట మోక్ష లక్షణమనియు స్ఫురించుచున్నది. కావున విఘ్నుడగువాడు నామరూపములను విడనాడి సచ్చిదానందములను గ్రహించుట ద్వారా అనేకత్వమున ఏకత్వమును వీక్షించుటను అభ్యసించవలయును. ప్రశ్న: మనుజుడు బ్రహ్మమును ఎప్పుడు పొందగలడు? ఉత్తరము: ఎప్పుడు ఈ భిన్న భిన్న రూపములతో కూడిన సమస్త ప్రపంచమును ఒక్క పరమాత్మయందున్న దానిని గను దాని నుండి ఏ విస్తరించిన దానిని గను వీక్షింపగలుగునో అట్టి బ్రహ్మజ్ఞానముచే అప్పుడే బ్రహ్మమును పొందగలుగును.
ఇక 3 శ్లోకముల ద్వారా ఆత్మ యొక్క మహిమా విశేషమును, స్వభావమును వర్ణించుచున్నారు. 32వ శ్లోకం. అనాదిత్వాన్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. ఓ అర్జున, ఆది లేనివాడు, కారణరహితుడు అగుట చేతను, త్రిగుణరహితుడు అగుట వలనను ఈ పరమాత్మ శరీరమందున్నప్పటికీ ఏమియూ చేయకయు దేని చేతను అంటబడకయు ఉన్నాడు. వ్యాఖ్య: ప్రపంచములోని సమస్త పదార్థములు ఆద్యంతములు కలవి. పరమాత్మ ఒక్కడే ఆద్యంతములు లేనివాడు. మరియు అతడు త్రిగుణములు కాని తజ్జనితము వికారములు కాని లేనివాడు, నాశరహితుడు, అవ్యయుడు. వాస్తవముగా తానేమియూ చేయుటలేదు. సర్వము తానే అయ్యుండుట చేత ఇక పోవుట కాని వచ్చుట కాని చేయుట కాని ఎట్లు పొసగగలదు? అతడు అసంగుడు, దేనితోనూ అంటకనున్నాడు. స్వప్న పదార్థములను మేల్కొనిన వాడెట్లు అంటగలడు? కావున శరీరము, మనస్సు, బుద్ధి మున్నగునవి అనేక కార్యములందు చేయుచున్నను ఆత్మసాక్షిగా, నిష్క్రియముగా, అసంగముగా సహజ ఆనంద స్థితి యందు వెలియుచున్నాడు. శరీరస్థోపి అని చెప్పుట వలన పరమాత్మ దూరముగా లేరు, అతి సమీపమున వారి వారి శరీరములందే ఉన్నాడని స్పష్టమగుచున్నది. కావున చెంతనే హృదయ గుహయందు దాగుకొని ఉన్న ఆ దేవదేవుని కనుగొని ధన్యులగుటకు సర్వులను ప్రయత్నించవలెను. శరీరం ఒక దేవాలయమని, ఆత్మ మూల విరాట్టని భావించి పవిత్ర భావనలచే కలిగియుండుట వలన పాపస్పర్శ లేకుండుటలాగున చూడవలెను. 33వ శ్లోకము. యథా సర్వగతం సౌక్ష్మ్యాదాకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. సర్వత్రా వ్యాపించి ఉన్న ఆకాశము సూక్ష్మమగుట వలన ఏ ప్రకారముగా ధూళి మున్నగు వానిచే అంటబడదో ఆ ప్రకారమే శరీరమంతటను లేక సకల శరీరములందును వెలియుచున్న పరమాత్మ శరీర గుణదోషములచే అంటబడకనున్నాడు. వ్యాఖ్య: దృశ్య ప్రపంచములో అతి సూక్ష్మమైన వస్తువు ఆకాశము. కావున దానిని దృష్టాంతముగా తీసుకొని ఆత్మ యొక్క నిర్లేపత్వ, సర్వవ్యాపకత్వ, సూక్ష్మత్వ, నిర్మలత్వములు బోధించబడినవి. చిన్న చిన్న ఉపమానముల ద్వారా గొప్ప గొప్ప బోధనలను తెలియజేపుట గీత యొక్క ఒకానొక విశిష్టత.
ఆకాశము అని చెప్పినందువలన ఆత్మ ఆకాశమని ఎవరునూ భావింపరాదు. ఆకాశము వలె అతి సూక్ష్మమైనదని మాత్రమే ఎరుంగవలయును. ఆకాశము బురద మొదలగు వాని యందు వ్యాపించియున్నను వాని గుణదోషములచే అంటబడనట్లు ఆత్మయు దేహమందంతటను వ్యాపించి ఉన్నప్పటికీ దాని సుఖదుఖాదులచే గాని జనన మరణాదులచే గాని ఏమాత్రము అంటబడదు. మరియు మేఘమునందు ఎన్ని మెరుపులు, పిడుగులు, నీరు, వడగళ్ళు, నలుపుదనము, శీతలత్వము మొదలైనవన్నీయు ఉన్నను ఆకాశమునకు ఆ గుణదోషములు ఏవియు అంటనట్లు ఆత్మకును శరీర సంబంధ మనస్సు సంబంధ సుఖదుఖాదులు ఏమాత్రమును అంటనేరవని చక్కగా భావన చేసి గంభీరాత్మస్వరూపుడుగా సాధకుడు స్థితుడై ఉండవలెను. తాను వాస్తవముగా ఆత్మస్వరూపుడే కావున తనను దేహమునకు సాక్షిగాను దేహాతీతుడుగాను చింతన చేయుచు దేహ సంబంధ బంధము గాని సుఖ దుఃఖాదులు గాని తనకు లేవని తలంచి గంభీరముగా నిర్భయముగా ఆనందముగా నుండవలెను. సర్వత్రావస్థితో దేహి అని చెప్పినందువలన వెనుకటి శ్లోకమునందు తెలుపబడిన విధముగా భగవంతుడు అతి సమీపమున శరీరముననే వర్తించుచున్నాడు. కావున పవిత్రాచరణచే వారిని హృదయమందే సాక్షాత్కరించుకొనవలయును. శరీరము దేవనిలయము, దేవసన్నిధి అని భావించి దుష్కృత్యములను, పాపకార్యములను, పాప సంకల్పములను దరికి చేర్చరాదు. మరియు ఏ జాతి వారైనను, ఏ మతము వారైనను, ఏ స్త్రీ అయినను పురుషుడైనను తన శరీరమున దేవదేవుడకు జగన్నాథుడు నివసించుచున్నాడని నిశ్చయించి ధైర్యోపేతులై వారిని సాక్షాత్కరించుకొనుటకు శీఘ్రముగా యత్నింపవలెను. అతడు దేహమున ఎక్కడున్నాడో అని పంచకోశములను వెతికి వెతికి మనస్సును శోధించి తుదకు అతనిని కనుగొనుటలో విజయముగాంచవలెను. ప్రయత్నశీలునకు అతడు దొరికియే తీరును. ప్రశ్న: పరమాత్మ యొక్క స్వభావమేమి? ఉత్తరము: అతడు శరీరమందున్నను ఆకాశము వలె నిర్లేపుడై దేహ సంబంధ సుఖదుఖాదులచే ఏమాత్రము అంటపడక నుండును.